ఎవరి దగ్గరికి నన్ను కావాలనుకునే వాడి దగ్గర అమ్మ పెట్టినప్పుడు ఆడది బరి తెగించిందంటే నిజమనాలి మొగుడుండగానే ఆడది బరి తెగించాల్సి వచ్చింది అంటే ఆ మగాన్ని ఏమనాలి ఇంతవరకు స్థలించాను భరించాను ఓపిక పట్టాను అది నేను అనాల్సిన మాట ఆశ్రయం కోసం చిన్నపిల్లగా నీ ఇంటికి వచ్చినప్పుడు తండ్రి వయసున్నా నువ్వు నన్నేం చేశావు నీ పెళ్ళం పోగానే బ్రతుకంటూ తెలియని నన్ను బలవంతం చేశావు పెళ్ళంగా ఉండిపోమన్నా ఉండకపోతే పోలీసులకు అప్పగిస్తానని పైపెట్టి మెడవంచి తాళి కట్టావు నీకు వయసున్నప్పుడు నాకు వయసు రాలేదు నాకు వయసు వచ్చాక నీ వయసు ఉడిగిపోయింది నువ్వు సుఖపెట్టవు నన్ను సుఖపడినావు అందుకే నా సుఖం నేను చూసుకుంటున్నా కిందాక మాట్లాడుతుండగా మధ్యలో ఫోన్ పెట్టేసింది నువ్వేనా ఓరి పేరు చెప్పకుండా మాట్లాడింది మీరేనా ధైర్యాన్ని బాగానే పుంజుకున్నాం కూర్చోండి ఏదో సొంతల్లులా మర్యాద చేస్తున్నావే సొంతలు కాకపోయినా పరా ఇల్లు మాత్రం కాదు కట్టుకోకపోయినా బాగానే ఆకట్టుకున్నాడు కాబట్టే కలిసి బ్రతుకుతున్నావు ఇది కలిసి బ్రతకడవా కలిసి ఉండడవా మీరెలా అనుకుంటున్నారు ఇంటికి వచ్చిన ప్రతి ఆడపిల్ల మీలా కలిసి బ్రతకాలని అనుకుంటుంది తీరా కలిసాగాని అసలు రంగు బయటపడదు ఏమిటి అలా నిలబడిపోయావు ఇలారా అర్థం కాలేదా అబికి ఏమనుకోకు మా అల్లుడిని అలాగే పిలుస్తాను అభికి ఈ గది ఆ మంచం మాత్రం పర్మనెంట్ ఈ గదికొచ్చే అమ్మాయిలు ఆ మంచం మీద వేసే దుప్పట్టు మాత్రం పర్మనెంట్ కాదు ఇప్పుడు అర్థమైందా ఆహా ఆయన గురించి చాలా తెలిసినట్టు మాట్లాడుతున్నావు నేను ఇక నువ్వు కలిసావు నీకు తెలుసు లేదో అభి స్వప్న స్వప్ననే లాయర్ ని ప్రేమించాడు దాన్ని వదిలించుకోవడానికే నన్ను తగులుకున్నాడు ఇప్పుడు నేనుండగానే మళ్ళీ నిన్ను తగులుకున్నాడు అదేమిటో అతని టైపు ఏ పూట ఏ హోటల్లో భోజనం బాగుంటే ఆ హోటల్లో తింటుంటాడు హోటల్స్ అన్ని బోర్ కొడితే తిరిగి నా ఇంటికే వస్తాడు అవును అతను పో ఆ ఇంట్లో ఉంది మరి నిన్ను అక్కడ పెట్టక ఇక్కడ పెట్టాడేమిటి అక్కడే పెట్టబోతున్నారు అది చెప్పడానికి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళారు వాళ్ళమ్మ ఇప్పుడు నీ మొహం కూడా చూడదు ఆ ఇంట్లో కోడలుగా కాలు పెట్టాలంటే నేనే పెట్టాలి ఎందుకంటే దేశికి ఆ ఇంట్లో స్థానం లేదు వేసియా నేనే అలా చెప్తాను అలా చెప్పకపోతే నాకు ఆ ఇంట్లో స్థానం ఉండదు నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అరే నీ కోపం కూడా వస్తుంది వెళ్తాను నీ సంసారం ఎలా ఉందో ఒకసారి చూసి వెళ్తాను నా దగ్గర లేనిదేమిటో నీ దగ్గర ఉన్నదేమిటో తెలుసు అరే రాధాకృష్ణ నేను లేదే నువ్వు వచ్చేటప్పుడు తెచ్చుకున్నావా రాధాకృష్ణ లాగా ఉందావనా నువ్వెలా రాధు అవుతావు నేను రాధు అంటే అత్తయ్య అభి నా కల్లుడు ఇది ఎక్కడికో తెలుసా ఇద్దరు సింగపూర్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం బాగుంది కదా అరే కట్టిన కొత్తదే పర్వాలేదు సీనరీ బాగుంది పాత రంగులు మూసివేయడానికి కొత్త సీనరీ తెచ్చిపెట్టుకున్నాడు అదే దుప్పటి మాదే ఇది నువ్వు వచ్చాక అసలు దుప్పటి మార్చలేదా మార్చిపోయినట్టుంది కాడరు పాతది మార్చేశాడే నేను ఇద్దరం కలిసి ఉన్నప్పుడు రాత్రిపూట మూడు కోసం మ్యూజిక్ వేసుకునేవాళ్ళం మీరు అంతేనా